హలో ఎవ్రీవన్, అందరికీ కూడా నమస్తే అండి. My name is Sai. Welcome to our channel Ganapathi properties. మీరు చూసేది ఇది N H forty four national highway, జాతీయ రహదారి నాగ్పూర్ హైవే అండి. మీ ముందుకి అతి తక్కువ ధరకి హైవే ఫేసింగ్లోని, హైవే పక్కకున్న వెంచర్ లాంచింగ్లోని డిటిపిసి రేరా అప్రూవ్డ్ వెంచర్లోని అతి తక్కువ ధరకే మంచి investment properties, ఓపెన్ ప్లాట్స్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. N H forty four national highway Nagpur highway ఫేసింగ్లోని ప్రాజెక్టులోని ఇంత తక్కువ ధరకి ఎక్కడ ఈ ఏరియాలోని ప్లాట్లు అమ్మరు. చాలా తక్కువ ధరకి ఈ ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఈ మంచి ఆపర్చునిటీని ఎవరు మిస్ అవ్వకండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన లొకేషన్ కానీ ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ముందుగా లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎవ్రీడే మంచి మంచి properties, chance properties, direct owner properties videos upload చేయడం అనేది జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతి ప్రాపర్టీ యొక్క నోటిఫికేషన్ అప్డేట్ అనేది మీకు తప్పకుండా వస్తుంది. అలాగే మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ షార్ట్ పీరియడ్లో మంచి రిటర్న్స్ వచ్చే విధంగా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా సెవెన్ ఎకర్స్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ project D T P C RERA approved venture అండి. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే ఫేసింగ్లో హైవేకి టచ్ అయ్యి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి వెంచర్ లాంచింగ్లో ఉంది. మీరు లాంచింగ్లో పర్చేజ్ చేస్తే రీజనబుల్ ప్రైస్లో మనకనేది వస్తుంది. ప్లాట్ వన్స్ రీసేల్ అయినా కొద్దీ ప్రాపర్టీ ప్రైస్ అనేది అప్రిషియేషన్ చాలా పెరుగుతుంది. కాబట్టి లాంచింగ్లో ఉన్నప్పుడు మీరు పర్చేజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే వెంచర్ ఎంట్రన్స్లోని బ్యూటిఫుల్ ఆర్చ్ కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల ప్రహరీ గోడ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్లో thirty three feets roads available ఉన్నాయి. అండ్ ప్లాట్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉన్నాయి. ప్రాజెక్టులోని underground drainage and underground street lights development చేయడం అనేది జరిగింది. అండ్ ఈ ప్రాజెక్ట్లో ప్రతి ప్లాట్కి అవెన్యూ ప్లాంటేషన్ గిట్ట ప్రొవైడ్ చేశారు. అంటే ఇందులో ప్రతి ప్లాట్కి ఇంకుడు గుంత, రెయిన్ వాటర్ గిట్ట ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్టులోని పార్క్స్ అండ్ ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్ చాలా అద్భుతంగా ఉంది. ఇందులో ప్లే ఏరియా గిట్ట ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్టు చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం అనేది జరిగిందండి. హైవే ఫేసింగ్లో ఉన్న ప్రాజెక్టులోని ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇమీడియట్గా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ ఇందులో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది త్వరపడండి, ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఈ ప్రాజెక్టులోని వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి ఎంతవరకైనా పర్చేజ్ చేయొచ్చు. ప్రజెంట్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ project D T P C RERA approved project with gated community project అండి. మీరు ఇందులో ప్రాపర్టీని పర్చేజ్ చేస్తే ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఒక్క రూపాయి ఛార్జ్ లేకుండా పన్నెండు సంవత్సరాల వరకు gated community facility available ఉంటుంది. అండ్ పన్నెండు సంవత్సరాల వరకు ప్లాట్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది.
మనం కంపెనీ వారికి ఒక్క రూపాయి గిట్ట ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి తూప్రాన్కి నియర్ బైగా మాసాయిపేట్ దగ్గర ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్మెంట్ చేయడం అనేది జరిగింది. రీజనల్ రింగ్ రోడ్ నుండి జస్ట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంది. నార్త్ హైదరాబాద్లో మంచి డెవలప్మెంట్ అనేది ఉందండి. ఎవరైనా త్రిబుల్ ఆర్ చుట్టుపక్కల ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఈ ప్రాపర్టీని కొనొచ్చండి. ఎందుకంటే త్రిబుల్ ఆర్ కన్స్ట్రక్షన్ చేయనప్పుడే మీరు ప్రాపర్టీకి పర్చేజ్ చేస్తే రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. వన్స్ త్రిబుల్ ఆర్ రోడ్డు టోటల్గా కంప్లీట్ అయిన తర్వాతే ఈ ఇక్కడ విపరీతంగా ప్రాపర్టీ ప్రైజెస్ పెరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందండి. ఎవరైనా కొనాలనుకుంటే ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా కాల్ చేయండి. మరిన్ని పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. Thank you.